దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని వాక్యాన్ని వింటున్న ప్రతి ఒక్కరికి ప్రభునామములో నా వందనములు తెలియజేస్తున్నాను. రండి, ఈరోజు దేవుని వాక్య ధ్యానము కొరకు పరిశుద్ధ గ్రంథంలో నుండి సామెతల గ్రంథము 3వ అధ్యాయము 5-6 వచనాలు చదువుతున్నాను. అందరూ శ్రద్ధగా ఆలకించండి. నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవాయందు నమ్మికయుంచుము. నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమును ఒప్పుకొనుము. అప్పుడు ఆయన నీ త్రోవలను సరాలము చేయును. దేవుడు ఈ వాక్యమును మనందరి వినికిడిలో ఆశీర్వదించునుగాక. ప్రభునందు ప్రియులారా, నేటి దినం పరిశుద్ధాత్మ దేవుడు నీతో నాతో ప్రతి ఒక్కరితో మాట్లాడుచున్న మాట, నీ స్వబుద్ధిని నువ్వు ఆధారం చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవాయందు నమ్మికయుంచుము అని అంటున్నాడు. ప్రియులారా, ఈనాడు చాలా వరకు మనుషులు తమ ఇష్టానుసారంగా నడిచి, తమ స్వబుద్ధిని అనుసరించి నడిచి చెడిపోయిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. లోకములో చూస్తే ప్రియులారా, భక్తి పరుల్లో కూడా, ఈనాడు క్రైస్తవ సమాజంలో కూడా అనేక మంది తమ ఇష్టమున్నట్లుగా నడిచి వాళ్ళ జీవితాలు చెడి మరి ఖరాబు చేసుకున్న వాళ్ళు ఉన్నారు, పాడు చేసుకున్న వాళ్ళు ఉన్నారు. దేవుని ఉద్దేశం ఏంటంటే మన జీవితాలు పాడు కాకూడదని, ఈనాడు మనం బాగుండాలని దేవుడు కోరుకుంటున్నారు. కానీ చాలామంది ఎక్కడ చెడిపోతున్నారు అంటే వారి స్వబుద్ధిని అనుసరించి, స్వబుద్ధిని అనుసరించి చాలామంది చెడిపోతూ ఉన్నారు. వాళ్ళ ఇష్టానుసారంగా నడిచి చాలామంది చెడిపోతూ ఉన్నారు. గనుక ప్రియులారా, ఈనాడు దేవుని వాక్య ప్రకారం నీ జీవితంలో నా జీవితంలో మనం చేయవలసిన పని ఏమిటంటే పూర్తి అధికారము దేవునికి ఇవ్వాలి. మన ప్రవర్తన అంతటి యందు ప్రియులారా, మన ప్రవర్తన అంతటి యందు పూర్తిగా మనము దేవునికి అధికారం ఇవ్వాలి. ప్రియులారా, మన జీవితంలో ఏ సమస్యలున్నా అవన్నీ కూడా దేవుడు తొలగిస్తాడు. మన యొక్క త్రోవలట ఆయన సరాలము చేస్తాడట ప్రియులారా. కానీ ఈనాడు నీవు నేను మనమందరము కూడా ఎక్కడ మనం త్రోవ తప్పుతున్నాం తెలుసా? మన స్వబుద్ధి. ప్రియులారా, మన స్వబుద్ధిని మనం అనుసరించి, మన స్వబుద్ధిని ఆధారం చేసుకొని నా ఇష్టమని ఈనాడు చాలా వరకు మనం నష్టమైపోతూ ఉన్నాం.
గనక నేటి రోజు పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఈరోజు వాక్యము ద్వారా నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నీ స్వబుద్ధిని నువ్వు ఎన్నడూ ఆధారం చేసుకోకూడదు. నువ్వు దేవుణ్ణి ఆధారం చేసుకోవాలి కానీ నీ స్వబుద్ధిని నువ్వు ఆధారం చేసుకోకూడదు. 3వ కీర్తనలో 5వ వచనంలో దావీదు మహారాజు అంటాడు, యెహోవా నాకు ఆధారము అని అంటాడు. ప్రియులారా, తన స్వబుద్ధి ఆధారము కాదు, యెహోవా నాకు ఆధారము అని అంటాడు. ఈనాడు దేవుని నమ్ముకున్న బిడలకు దేవుడే ఆధారముగా ఉండాలి. ఈనాడు దేవుని నమ్ముకొని ఈనాడు మన ఇష్టానుసారంగా మన స్వబుద్ధిని మనం అనుసరించి నడిస్తే చాలా వరకు నష్టమయ్యే ప్రమాదం ఉన్నది ప్రియులారా. ఈనాడు ఈరోజు దేవుడు మాట్లాడుతున్న మాట, నీ స్వబుద్ధిని నువ్వు ఎన్నడూ ఆధారం చేసుకోకూడదు ప్రియులారా. అలాగే నీ ప్రవర్తన అంతటి యందు దేవుని అధికారమును ఒప్పుకోవాలి. నీవు దేవుడు చెప్పినట్లుగా నడవాలి, దేవుడు చెప్పినట్లుగా నువ్వు జీవించాలి. నీ ఆలోచన విషయము కానీ, నీ మాట విషయము కానీ, నువ్వు చేసే క్రియలు కానీ ప్రియులారా దేవుడే దేవుడే. ప్రియులారా, ఈనాడు నీ బ్రతుకులో నా బ్రతుకులో ఈనాడు మనము మన పూర్ణ హృదయముతో దేవుని యందు విశ్వాసం ఉంచాలి ప్రియులారా. ఈనాడు ఎవరము కూడా మన స్వబుద్ధిని మనం అనుసరించి నడవకూడదు. మన స్వబుద్ధిని అనుసరించి నడిస్తే మనమే నష్టపోతాం ప్రియులారా. ఈనాడు పూర్ణ హృదయముతో దేవుని యందు విశ్వాసం ఉంచాలి. మన ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు మనం ఒప్పుకోవాలి. అప్పుడే మన బ్రతుకులో మన జీవితంలో ఏ లాంటి సమస్యలు ఉన్నాయో ప్రియులారా అవన్నీ కూడా దేవుడు తొలగిస్తాడు. నీ విశ్వాసము దేవుని మీద ఉండాలి. నీ ఇష్టానుసారంగా నువ్వు నడవకూడదు. నీ స్వబుద్ధిని అనుసరించి నడవకూడదు. నీవు పూర్తిగా నీవు నీ ప్రవర్తన అంతటిపైన దేవునికి అధికారం ఇవ్వాలి ప్రియులారా. అప్పుడే మన జీవితాల్లో దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. మనకు ముందున్న భక్తులు దేవుని నమ్మి నడిచారు. వాళ్ళు అబ్రహాము దేవుని నమ్మాడు, పూర్తిగా దేవుని నమ్మాడు ప్రియులారా. దేవుడు చెప్పినట్లుగా ఆయన అధికారమును ఒప్పుకున్నాడు. అబ్రహామును దేవుడు గొప్పగా ఆశీర్వదించాడు. అబ్రహాము తన స్వబుద్ధిని అనుసరించి నడవలేదు ప్రియులారా. అందుకే గలతీ పత్రికలో పౌలు అంటాడు అక్కడ ప్రియులారా, మరి 5-6 వచనాలు మనం చూస్తూ ఉంటే, అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. విశ్వాస సంబంధులే అబ్రహాము కుమారులని మీరు తెలుసుకోండి అని అంటాడు.
ప్రియులారా, ఈనాడు మనకు ముందున్న భక్తులు వాళ్ళ స్వబుద్ధిని అనుసరించి నడవలేదు. వాళ్ళు దేవుడు ఏ మాట చెప్తే ఆ మాట ప్రకారం వాళ్ళు జీవించారు. ఈనాడు మనం అందరము కూడా ఈనాడు అనేక సార్లు మన స్వబుద్ధిని మనం ఆధారం చేసుకొని నా ఇష్టం నా ఇష్టం అని చాలా వరకు నష్టమైపోతున్నాం. ప్రియులారా, ఈ వాక్యాన్ని వింటున్న నీవు నీ స్వబుద్ధిని అనుసరించి నడుస్తున్నావేమో, నీ ఇష్టానుసారంగా నడుస్తున్నావేమో, ఒకసారి దేవుని మాటను బట్టి ఈనాడు నీ స్వబుద్ధిని అనుసరించి నడవక, నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక నువ్వు పూర్ణ హృదయంతో దేవుని యందు విశ్వాసం ఉంచు. నీ ప్రవర్తన అంతటిపైన దేవునికి అధికారమి, ఆయన చెప్పినట్టు నువ్వు జీవించు. ఆనాడు అబ్రహామును దీవించిన దేవుడు ఈనాడు మనల్ని కూడా దీవిస్తాడు ప్రియులారా. ఎప్పుడు అంటే మనం ఆయన చెప్పినట్టు వినాలి. దేవుడు చెప్పినట్టుగా మనం వింటే, ఆయన చెప్పినట్లుగా మనం నడుస్తే ఈనాడు మనల్ని మన కుటుంబాలను దేవుడు గొప్పగా దీవిస్తాడు. కనుక ఈ వాక్యాన్ని వింటున్న నీవు నీ స్వబుద్ధిని అనుసరించి నడవక దేవుడు చెప్పినట్లుగా నడువు. అప్పుడే నిన్ను నీ కుటుంబాన్ని దేవుడు దీవిస్తాడు. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, పరమ తండ్రి యేసయ్యా, మీకు స్తోత్రాలు. నేటి ఉదయకాల సమయంలో మీరు మాతో మాట్లాడిన ప్రతి మాట కొరకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. నీ స్వబుద్ధిని నువ్వు ఆధారము చేసుకొనక నీ పూర్ణ హృదయంతో యెహోవా యందు నమ్మికయుంచుమని నీ వాక్యం సెలవిస్తూ ఉంది. ప్రభువా, మేమందరము కూడా నాయన మా స్వబుద్ధిని మేము ఆధారం చేసుకొనక నీ యందు విశ్వాసం ఉంచి అబ్రహాము వలె మేము నీకు లోబడి నాయన నీ వాక్య ప్రకారం నీ మాటల ప్రకారం జీవించిన కృప చూపండి. మా ప్రవర్తన అంతటిపైన నీ అధికారమునకు మేము ఒప్పుకోవాలి. నీకు మేము అధికారం ఇవ్వాలి ప్రభువా. నువ్వు చెప్పినట్లుగా మేము నడవాలి. ఆనాడు అబ్రహామును దీవించినట్లుగా ఈనాడు మమ్మను కూడా దీవిస్తానంటున్నారు. ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి ఒక్కరిని అబ్రహాము వలె మీరు దీవించండి. అబ్రహాము వలె నీకు లోబడినట్లుగా మీరు కృప చూపండి. ప్రభువా, నీ వాక్యాన్ని మా అందరి జీవితాల్లో మీరు ఫలింపజేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. Praise Lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను గొప్పగా దీవించునుగాక.